బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రామకృష్ణ నగర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద రాష్ట్ర చేనేత శాఖ డైరెక్టర్ తాళ్లస్వామి, 17వ వార్డు కౌన్సిలర్ వైష్ణవి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పట్టణంలోని ప్రజలు కంటి పరీక్షలు చేయించుకునేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సుశీల నేత్రాలయం వైద్యులు రోగులను పరీక్షించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా సుశీల నేత్రాలయం చైర్మన్ పి సుధాకర్ రావు మీడియాతో మాట్లాడారు.
ఎడమ కంటికి ఆపరేషన్ పడుతుందమ్మా, చేయించుకోవాలి, సరేనా?
చాలా మంది పేద ప్రజలకి కంటి వైద్యం అందక చాలా మంది అంధులవుతున్నారు. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటాము. ప్రతి ఒక్కరికి కూడా చూపు ఉంటేనే మనకి ఏ కార్యక్రమం చేసుకోవచ్చు. కాబట్టి సో ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశము ఎవరెవరికైతే దృష్టిలోపాలు ఉంటాయో వాళ్ళందరికీ అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఉచితంగా మందులు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఆపరేషన్ కంటి శుక్లాల వల్ల కానీ నీటి శుక్లాల వల్ల ఆపరేషన్ అవసరమైతే ఇక్కడ నుంచి మా వెహికల్లోనే నెల్లూరుకు తీసుకెళ్ళి సుశీల నేత్రాలయంలో ఫాకో సర్జరీ ద్వారా మా అత్యుత్తమైనటువంటి ఆపరేషన్ చేసి చూపు ప్రసాదించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని బుచ్చి చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని మా మనస్ఫూర్తి.
ఇవాళ ఏర్పాటు చేసిన ఈ శిబిరం పేదలకి, నిరుపేదలకి ఎంతో ఉపయోగం పడేటట్లుగా ఈ కార్యక్రమం చేయదలిచారు. ఇలాగే ఈరోజు ఇంచుమించు ఒక 150 మంది దాకా, 150 మంది ఉంటారు, 200 మంది దాకా. ఇందులో చాలామంది 100% ఆపరేషన్ కేసులు కూడా వచ్చాయి. వీళ్ళు దాన్ని ఏమేం కావాలనేది ఏర్పాటు చేసి అన్ని టెస్టులు చేసి వీళ్ళు వ్యాన్లు పెట్టుకొని ఇక్కడి నుంచి వీళ్ళని తీసుకెళ్ళిపోయి అక్కడ హాస్పిటల్లో వాళ్ళకి ఏమేం కావాలా, భోజనాలు కావాలా, వాళ్ళకి సంబంధించిన అన్నీ ఏర్పాటు చేసి వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అందుకని వీళ్ళకి మరీ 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 ధన్యవాదాలు.